సరదాగా ప్రారంభించిన పవర్ లిఫ్టింగ్ ఇప్పుడు పతకాలు తెచ్చిపెట్టిందని నటి ప్రగతి అన్నారు. ప్రాక్టీస్ ప్రారంభించినప్పుడు తనపై జరిగిన ట్రోలింగ్ గురించి ఆమె గుర్తు చేసుకున్నారు. ఈ వయసులో ఇది నీకు అవసరమా అని ఎద్దేవా చేశారని, జిమ్ చేస్తున్నప్పుడు తన వస్త్రధారణపైన విమర్శలు కురిపించారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే, జిమ్కు చీర కట్టుకుని కానీ చుడీదార్ వేసుకుని కానీ వెళ్లలేమనే విషయం తెలుసుకోవాలంటూ ట్రోలర్లకు సూచించారు. ఈ ట్రోలింగ్ చూసి తన కూతురికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమోనని భయపడ్డానని ప్రగతి వివరించారు. ఈ మేరకు మూడు రోజెస్ లాంచ్ ఈవెంట్లో ప్రగతి మాట్లాడుతూ, Asian Open and Masters power lifting ఛాంపియన్షిప్లో తాను సాధించిన పతకాలను ఇండస్ట్రీలోని మహిళా ఆర్టిస్టులకు అంకితం చేస్తున్నట్లు తెలిపారు. ఇండస్ట్రీలో కొనసాగడం ఎంత కష్టమో తనకు తెలుసని చెప్పారు. ట్రోలింగ్ను పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్లడం వల్లే ఈ పతకాలు సాధించగలిగారని చెప్పారు. మీరు మాకు ఏమిచ్చినా ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండంటూ ట్రోలర్స్కు ప్రగతి కౌంటర్ ఇచ్చారు. పవర్ లిఫ్టింగ్ చేస్తున్న వీడియోలు చూసి తాను ఇక సినిమాలు మానేస్తున్నానని చాలామంది భావిస్తున్నారని ప్రగతి చెప్పారు. అయితే, సినిమాలే తనకు ప్రాణమని, నటన ఎన్నటికీ మానలేనని తెలిపారు. నటించకపోతే తాను బతకలేనని, తనకు ఇంత గుర్తింపు రావడానికి కారణం సినిమానేనని చెప్పారు. తనకు తిండి పెట్టిన ఇండస్ట్రీని ఎన్నటికీ వదలబోనని ఆమె స్పష్టం చేశారు. తుదిశ్వాస వరకు యాక్టింగ్ చేస్తూనే ఉంటానని, సెట్లోనే కన్నుమూయాలని కోరుకుంటానని ప్రగతి పేర్కొన్నారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.